హాయ్ అండి, మంచూరియా అంటే ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని టేస్ట్ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మటన్ కీమా బాల్స్తో మన మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. ఒక మిక్సీ జార్లో మటన్ పీసెస్ని తీసుకోవాలండి. ఈ మటన్ పీసెస్ అనేవి బోన్లెస్గా అలానే లేతగా ఉండేలా చూసుకోండి. ఇందులోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అలానే కొంచెం కల్మాకుని, పసుపుని యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒక 200 గ్రామ్స్ మటన్ అయితే తీసుకున్నాను. పసుపు, కారం, ధనియా పౌడర్, సాల్ట్, ఉప్పు కారాలు మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. జీరా పౌడర్, అలానే అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంకొంచెం మటన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా మంచిగా మనం మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. పేస్ట్ అనేది చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే మనకు మటన్ అనేది లోపల ఫ్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఈ విధంగా మొత్తం మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందుగా ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని వీటిని ఇలా నేను చూపించే విధంగా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోండి. చాలా చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుంటేనే లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఎటువంటి పచ్చి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్ని బాల్స్ను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మటన్ అనేది లేతగా ఉంటే మనకు ఫ్రై చేసినప్పుడు తొందరగా లోపల అనేది కుక్ అవుతుందండి. లేత మటన్ ఉన్నప్పుడు తప్పకుండా ఈ మటన్ కీమా బాల్స్ మంచూరియాని ప్రిపేర్ చేసుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అన్ని వీడియోస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ కీమా బాల్స్ అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలి. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మటన్ అనేది చాలా లేటుగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మనకు లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా నేను చూపించే విధంగా అన్ని బాల్స్ని వేసుకొని 2 సైడ్స్లో కూడా మంచి కలర్ వచ్చేంతసేపు నేను ఫ్రై చేసుకున్నానండి. మినిమం ఒక 20 మినిట్స్ పట్టింది నాకు వీటిని ఫ్రై చేయడానికి. మనం అలా లోపల మంచిగా కుక్ అయ్యేలా ఫ్రై చేస్తేనే టేస్టీగా ఉంటుంది. అలానే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. 20 మినిట్స్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ అస్సలే పెట్టకండి. అలా పెడితే కలర్ అనేది చేంజ్ అయ్యి లోపల మాత్రం కుక్ కావు, పైన మాత్రం కుక్ అవుతాయండి. కంచి కంచిగానే ఉంటాయి కానీ లోపల కుక్ కావు. ఈ విధంగా కలర్ అంతా చేంజ్ కావాలి, లోపల కూడా మంచిగా కుక్ అయ్యాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ మటన్ కీమా బాల్స్ అనేవి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు ట్రై చేసి కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో నాకు కమెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ అంతా చేంజ్ కావాలి. చాలా గోల్డెన్ కలర్ కంటే డార్క్గా అయితేనే మనకు పర్ఫెక్ట్గా లోపల కుక్ అవుతాయండి. అన్నీ కూడా చాలా చక్కగా ఫ్రై అయ్యాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని జీరా, పసుపు యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ పేస్టు లేదంటే వెల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీరా, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని యాడ్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ కీమా బాల్స్ని ఇందులో యాడ్ చేశాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అనేది వీటికి బాగా పట్టాలి. ఇందులోకి టమాటా సాసు, చిల్లీ సాసు, అలానే సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఈ మూడు వేయడం వల్ల మనకు చాలా టేస్టీగా వస్తుందండి. ఈ కీమా బాల్స్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ కీమా బాల్స్ మంచూరియాని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. సోయా సాసు, టమాటా సాసు, అలానే చిల్లీ సాస్ యాడ్ చేసి ఉప్పు, కారం, అలానే ధనియా పౌడర్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ కీమా బాల్స్ మంచూరియాని మీరు కూడా టేస్ట్ చేయండి. అలానే కొంచెం కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.